తెలంగాణ రాష్ట్రంలోని జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయ డంకా మోగిస్తుందని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రూరల్ ఇరిగేషన్ బోర్డు డైరెక్టర్ గా రెండుసార్లు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మరియు కోట్ల విభాస్కర్ రెడ్డిల హయాంలో విజయవంతంగా పనిచేసిన జాతీయ కాంగ్రెస్ నేత సోనియా గాంధీ విచార్ మంచ్ ఆంధ్రప్రదేశ్ చైర్మన్, తెలంగాణ ఇన్ఛార్జ్ అయిన అర్జున్ గురుమూర్తి ధీమా వ్యక్తం చేశారు. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించాలని, అదే రీతిలో జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలు కూడా సత్తా చాటాలని, కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని అర్జున్ గురుమూర్తి ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. నిరంతరం అందుబాటులో ఉండే నవీన్ కుమార్ యాదవ్ స్థానికుడని, పైగా రాహుల్ గాంధీ నేతృత్వంలో ఇతర పార్టీల కన్నా భిన్నంగా బీసీ అభ్యర్థికి టికెట్ ఇవ్వడం గర్వకారణంగా ఉందని కూడా ఆయన స్పష్టం చేశారు. తాము ఎన్నికల ప్రచారంలో భాగంగా అన్ని డివిజన్లో పర్యటించిన క్రమంలో ప్రజల నుంచి, ముఖ్యంగా మహిళలు మరియు యువత, మైనార్టీల నుంచి కూడా పాజిటివ్ స్పందన చూశామని కూడా ఆయన వివరించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక వారధి చైర్పర్సన్ వెన్నెల గద్దర్తో కలిసి ప్రచారంలో పాల్గొంటున్నామని చెప్పారు. ముఖ్యమంత్రి పర్యటనతో కాంగ్రెస్ విజయం సంపూర్ణమైందని, భారీ మెజార్టీ దిశగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ప్రచారంలో ఇతర పార్టీల కన్నా ముందు ఉండడం జరిగిందని అన్నారు.
రెండు తెలుగు రాష్ట్రాలలో రాజకీయ ఉత్కంఠను రేపుతున్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గం ఎన్నిక ఆసక్తికరంగా మారింది. ప్రత్యేకించి ఈ ఉప ఎన్నికలో గెలుపు కోసం ముఖ్యంగా సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవడానికి ప్రధానంగా భారత రాష్ట్ర సమితి పార్టీ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా సికింద్రాబాద్ కంటోన్మెంట్ తరహాలో ఉప ఎన్నికలో విజయకేతనం ఎగరవేసేందుకు అన్ని శక్తి యుక్తులను ప్రదర్శిస్తున్నది. ముఖ్యమంత్రి కూడా సాక్షాత్తు 3 సార్లు ఇప్పటికే పర్యటించి ఎన్నికకు ఊపు తెచ్చారు. ఈ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ క్యాడర్ మరియు నాయకులు కూడా ప్రచారంలో పాల్గొని ఊపు తెచ్చారు. ఈ నేపథ్యంలో మనకు సోనియా గాంధీ విచార్ మంచ్ ఆంధ్రప్రదేశ్ శాఖ చైర్మన్ మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి, అంతేకాకుండా ఉమ్మడి రాష్ట్రంలో రూరల్ ఇరిగేషన్ బోర్డు డైరెక్టర్గా 2 సార్లు, అంటే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరియు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా 2 సార్లు డైరెక్టర్గా పనిచేసిన సీనియర్ కాంగ్రెస్ పార్టీ దిగ్గజం అర్జున్ గురుమూర్తి గారు మనతో ఉన్నారు. గురుమూర్తి గారు చెప్పండి, ఎలక్షన్లు ఏ విధంగా జరుగుతున్నాయి?
బ్రహ్మాండ ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. మంచి స్పందన వచ్చింది ప్రజల్లో.
ఎక్కడ కానీ కొరత లేకుండా కాంగ్రెస్ పార్టీకి అనూహ్యమైనటువంటి స్పందన వచ్చింది. 3 సార్లు ముఖ్యమంత్రి గారి పర్యటన వల్ల చాలా ఆ పర్యటన వల్ల ప్రజల్లో తెరపలేనటువంటి పబ్లిక్లో అంత స్పందన వస్తుంది. ఎదురు చూడలేదు మేము కూడా, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మేము ఎదురు చూడలే. కానీ ఆయన 3 సార్లు రావడం వల్ల పబ్లిక్లో చాలా స్పందన వచ్చింది. చాలా అద్భుతంగా బ్రహ్మాండంగా కాంగ్రెస్ గెలుపుకి ఖాయమైంది ఆయన రావడం వల్ల.
అంటే మీరు ఇతర అభ్యర్థులని తో పోలిస్తే నవీన్ కుమార్ యాదవ్ మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
నవీన్ కుమార్ యాదవ్ ఒక యువకుడు, ఎడ్యుకేటెడ్, బీసీకి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వడం వల్ల హైకమాండ్ రాహుల్ గాంధీ నిర్ణయం సరైనటువంటి నిర్ణయం. రేవంత్ రెడ్డి ఆయన రాహుల్ గాంధీ గారికి చెప్పడం, ఈ యూత్లో మంచి నవీన్ యాదవ్ టికెట్ రావడం వల్ల యూత్లో మంచి స్పందన వచ్చింది. ఇటువంటి స్పందన ఎప్పుడు రాలా ఈ నియోజకవర్గంలో, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో అంత స్పందన ఏర్పడింది. అది నవీన్ యాదవ్ యువకుడు మరియు ఎడ్యుకేటెడ్. ఇక్కడ సినీ ఇండస్ట్రీ పరిశ్రమలో కూడా చాలా సేవా కార్యక్రమాలు ఆ పరిశ్రమకు బాగా ఉపయోగపడినందువల్ల మంచి స్పందన ఉంది నవీన్ కుమార్ యాదవ్.
అంటే ఎన్నికల్లో మైనార్టీల పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళ ఓట్లు కూడా 1,00,000 పైన ఉన్నాయని చెప్తున్నారు.
వాళ్ళ ఓట్లు ఇక్కడ యాదవులు, మరి గౌడ్స్, ముస్లిమ్స్ ఓట్స్ ఈ మూడు బాగా ఎక్కువ ఉన్నాయి. మైనార్టీలకి కాంగ్రెస్సే అండ. కాంగ్రెస్ వాళ్ళకి చేదోడు ఓదోడుగా వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి రక్షణ కాంగ్రెస్. అందుకని కాంగ్రెస్ని వాళ్ళు మొదటి నుంచి కూడా మైనార్టీ కాంగ్రెస్ వైపే నడుస్తున్నారు.
అంటే ఈ కంటోన్మెంట్లో కూడా ఉప ఎన్నికల్లో గెలిచింది, అంటే దాని ప్రభావం ఇక్కడ ఏమైనా ఉండొచ్చునా? దీన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు?
కంటోన్మెంట్లో రీ ఎలక్షన్ అంటే అక్కడ ఉన్నటువంటి అభ్యర్థి తెలుగుదేశం మరి బీఆర్ఎస్ గెలవడం వల్ల పార్టీ అంతకుముందు ఓడిన వ్యక్తికి ఇవ్వకుండా గణేష్ గారికి ఇవ్వడం వల్ల అక్కడ మంచి మెజార్టీతో అతను కూడా యువకుడు, కంటోన్మెంట్ మాదిరిగానే అదే విధంగా ఇక్కడ ఎలక్షన్ జరుగుతుంది. ఇక్కడ మెజార్టీ కూడా అదే విధంగా ఎక్కడ లేని ఊహించినటువంటి మెజార్టీ వస్తుంది. ఇక్కడ
ఒక్క మైనార్టీలే కాకుండా ఇతర వర్గాల నుంచి ఎట్లా ఉంది మీ స్పందన?
ఇతర వర్గాల్లో మైనారిటీలే కాదు, మైనారిటీలు బాగా మంచి స్పందన ఉంది. ఇతర వర్గాల్లో కూడా బీసీకి ఇవ్వడం వల్ల ఇతర వర్గాల్లో కూడా మంచి స్పందన ఉంది. ఇతరులు కూడా అన్ని వర్గాల వారు లోకల్ క్యాండిడేట్ అనే కారణాలు, లోకల్ క్యాండిడేట్గా ఉండడం, ఇక్కడ ఆ కుటుంబానికి ఆ కుటుంబం సర్వీస్ చేస్తుంది ప్రజలకి. ఇక్కడ ఇండస్ట్రీయే కాదు, ఎవరైనా కూడా వాళ్ళ ఇంటికి పోయినప్పుడు వాళ్ళకు కావాల్సింది వాళ్ళకి న్యాయం చేసే విధంగా, వాళ్ళకి చెడ్డ పేర్లు ఒక పక్క న్యాయం చేసినప్పుడు ఇంకో సైడు చెడ్డ పేరు వస్తుంది. అట్లా వచ్చినా వీళ్ళు ప్రజలకు మేలు చేస్తున్నారు, ప్రజలకు అన్ని విధాలుగా ఆదుకుని ఉన్నారు. కొన్ని కుటుంబాలను ఆదుకున్నారు, వేల కుటుంబాలను ఆదుకున్నారు. ఆ పేరు ఉంది.
అంటే కాంగ్రెస్ కుటుంబాన్ని, అంటే అభ్యర్థి కుటుంబాన్ని బాగా ప్రతిపక్షాలు టార్గెట్ చేస్తున్నాయి ఒకటి. తర్వాత ఆ రెండు పార్టీలు మీకు గట్టి పోటీ ఇస్తున్నాయా?
కాంగ్రెస్ గట్టి పోటీ ఆ రెండు పార్టీలు ఏమి ఇవ్వడం లేదు. వాళ్ళు మిలాఖత్ అయ్యారు. ఆ మిలాఖత్ వల్ల పబ్లిక్ కూడా అర్థం చేసుకున్నారు, వాళ్ళేం గట్టి పోటీ లేదు ఎక్కడ కానీ, మరి సింపతి లేదు, సింపతి కూడా కనపడడం లేదు. కాంగ్రెస్కి ఊహించినటువంటి మెజార్టీ వచ్చే అవకాశాలు ఉన్నాయి తప్ప వేరేం లేదు.
ఇప్పుడు జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని రెండు తెలుగు రాష్ట్రాల ప్రాంతంగా లేకపోతే మినీ ఇండియాగా పేర్కొంటుంటారు. కాబట్టి విభిన్న సంస్కృతి కూడిన ఓటర్ల మెంటాలిటీ ఎలా ఉండొచ్చు, కాంగ్రెస్కి ఎట్లా ప్లస్ కావచ్చు?
టోటల్గా యూత్లో విభిన్న ఏరియాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా నవీన్ యాదవ్ని మంచిగా వాళ్ళ యూత్ అంతా కూడా వాళ్లే వచ్చి వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు. ప్రతి దగ్గర ఓటర్లను కలుస్తున్నారు, యూత్ వచ్చి ఓటర్లను కలుస్తున్నారు.
వేరే భావన ఏం లేదు. సోషల్ మీడియాలో వాళ్ళు బీఆర్ఎస్లు ఏటో చేసుకుంటూ పోతున్నారు సోషల్ మీడియా. కానీ ఇక్కడ ఓటర్ల మెజార్టీ ఇక్కడ పెరుగుతూ ఉంది. సో వాళ్ళకి సోషల్ మీడియా ఉంది. ఇక్కడ ప్రజలు నవీన్ వైపు, అభ్యర్థి వైపు ఉన్నారు, కాంగ్రెస్ వైపు ఉన్నారు.
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల మీద ప్రజల్లో మీరు చూసిన దాన్ని బట్టి పాజిటివిటీ ఉందా, నెగిటివిటీ ఉందా?
మంచి పాజిటివిటీ ఉన్నది. ఈ ఏరియాలో కూడా జూబ్లీహిల్స్ ఏరియాలో అన్ని వర్కులు చేస్తున్నారు. ప్రజలకు ఏమేమి వాళ్ళ హామీలు ఇచ్చారు, ముఖ్యమంత్రి హామీల ప్రకారం, కాంగ్రెస్ ఇచ్చిన హామీల ప్రకారం మరి కరెంటు, ఫ్రీ కరెంట్ అయితేనేమి, ఫ్రీ మహిళలకు ఫ్రీగా బస్సు అయితేనేమి, మరి 500 రూపాయలకి ఇచ్చే గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఇందిరమ్మ ఇళ్ళు, ముఖ్యంగా ఇందిరమ్మ ఇళ్ళు అవి అయితేనేమి, వాటిపైన ఇక
ఇందిరమ్మ ఇల్లు, బియ్యం,
బియ్యము, సన్న బియ్యం, దొడ్డు బియ్యం లేకుండా సన్న బియ్యం ఇస్తున్నారు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత బాగా.
సన్న బియ్యం.
అదేవిధంగా ఇక్కడ రోడ్స్, వాటర్ డ్రైనేజీలు అన్నీ కూడా రెడీ చేశారు చాలా వరకు. ఈ ఎలక్షన్ కోడ్ వల్ల కొంత వర్క్ నడుస్తూ ఉంది. ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత పూర్తి అయిపోతుంది. అది కూడా చాలా బాగుంది. చాలా ప్రజల్లో కూడా ఈ 3 ఏళ్లు కాంగ్రెస్ గెలిపించి ఆ 3 ఏళ్లను ప్రజలు ఉపయోగించుకోవాలి, పనులు చేయించుకోవాలి, మన అభివృద్ధి పనులు మన ఏరియాలో చేసుకోవాలని ఈ నియోజకవర్గం అంతా జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఎదురు చూస్తున్నాం.
అంటే ప్రత్యేకించి ఈ ఎలక్షన్లు చాలా కాంగ్రెస్కు ప్రెస్టీజియస్గా ఉన్నట్టుగా ఉంది. మీ ఇప్పుడు ఏపీ నుంచి, తెలంగాణ నుంచి, అన్ని ప్రాంతాల నుంచి వచ్చిన క్యాడర్ సిచ్యువేషన్ ఎట్లా ఉంది?
ఏపీ నుంచి కానీ తెలంగాణ నుంచి కానీ వచ్చిన కేడర్ అంతా కూడా చాలా గట్టిగా వర్క్ చేస్తున్నారు. ప్రతి ఓటర్ని కలుస్తున్నారు. ప్రతి ఓటర్ ఎక్కడున్నారని, వాళ్ళు ఉన్నారా లేదా, అసలు ఎన్ని ఒక్కొక్క అపార్ట్మెంట్లో ఉన్న ఓటర్ని వేరు వేరు ఒక్కొక్కరిని కలుస్తున్నారు. కలిసి లేని ఓట్లంతా వేరేస్తున్నారు. ఎక్స్పర్ట్ అయిన వాళ్ళని ఏరేయడం, ఉన్నవాళ్ళు ఎంత పర్సంటేజ్ ఉన్నారు అని కూడా మొత్తం కూడా ఇప్పటికీ అన్నీ తేలిపోయినట్టే, గెలుపు ఖాయం. అది జరిగింది. ఈ రెండు రాష్ట్రాల జనం కూడా వచ్చిన నాయకులు అయితే బాగా గట్టిగా వర్క్ చేస్తున్నారు. నవీన్ యాదవ్ గెలుపు ఖాయం, తిరుగులేదు.
ముఖ్యంగా సెటిలర్స్ అంటారు ఇక్కడ జనరల్గా. అంటే ఇప్పుడు ఇండియా అంటే బీహార్, యూపీ, ఢిల్లీ నుంచి ఉన్నారు, ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా ఉన్నారు. ఇట్లా ముఖ్యంగా ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళ ఓట్లు ఎటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి?
ఇక్కడ సెటిల్ అయిన ఓట్లు 90% కాంగ్రెస్కే పడుతుంది. సెటిల్ అయిన సెటిలర్స్కు వాళ్ళ అభివృద్ధి అవసరం. ఇక్కడే సెటిల్ అయినారు కాబట్టి అభివృద్ధి కోరి 3 ఏళ్ళు వాళ్ళకి తెలుసు. 3 ఏళ్ళు కాంగ్రెస్ వస్తేనే అభివృద్ధి అవుతుంది, లేకుంటే ఇక్కడ పనులు కూడా చేయించుకోలేరు. వేరే తెలిసినా బీఆర్ఎస్ ఓటేసడం మురిగిపోయినట్టే. అది పబ్లిక్ అర్థం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా కాంగ్రెస్ని గెలిపించుకుంటేనే మనకు అభివృద్ధి అవుతాము. ఇప్పటికీ రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు, మరి పెన్షన్ లేని వాళ్ళు ఉన్నారు. అందరికీ మేము చెప్పాము, ఈ ఎలక్షన్ కోడ్ పోతే మీకు ఇమీడియట్గా చేసి పెడతామని చెప్పాము. అక్కడున్న నాయకులు కూడా లోకల్గా ఉన్న వాళ్ళు, వార్డులో ఉన్న వాళ్ళు కూడా అదే వాళ్ళకి ఎప్పుడు కోడ్ తీసేసిన తర్వాత వెంటనే మీకు మీ అప్లికేషన్స్ అంతా కూడా తీసుకొని మేము సభ ఇమీడియట్గా ఏర్పాటు చేస్తామని చెప్పున్నాం.
అంటే మీరు చెప్తున్నటువంటి ఇక్కడ కాంగ్రెస్ గెలుపును ముఖ్యమంత్రి డైనమిజం అనుకోవాలన్నా, రాహుల్ గాంధీ సిద్ధాంతాలు అనుకోవచ్చా, లేకపోతే అసలు పార్టీ సిద్ధాంతాలు అనుకోవచ్చా, లేకపోతే క్యాండిడేట్ గొప్పతనం అనుకోవచ్చా?
కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టో, దాంతో ముఖ్యమంత్రి గొప్పగా చెప్పాలంటే ముఖ్యమంత్రిదే. ఇక్కడ గెలవాలంటే ముఖ్యమంత్రి 3 సార్లు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత చాలా చేంజ్ వచ్చింది. అప్పటి వరకు ఉన్నటువంటి ఓటర్స్ యొక్క ఆలోచన మారింది. ఆయన మాటల్లోనే, ఆయన ఒక్కొక్క మీటింగ్లోనూ ఆయన చెప్పడం బాగా అర్థమైంది వాళ్ళకి. కాంగ్రెస్ గెలిపించుకుంటేనే ఇక్కడ మనం ఏదైనా చేసుకోగలుగుతాము అనేది అర్థమైంది. అందుకని ఖచ్చితంగా కాంగ్రెస్కే పట్టం కడతారు.
పోలింగ్కు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. మరి కొద్ది రోజుల్లోనే, కొద్ది గంటల్లోనే సమయం ఉంది. బహిరంగంగా జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు ఒక సీనియర్ జాతీయ నాయకులుగా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఈ మూడేళ్లు మీరు కాంగ్రెస్ని గెలిపించుకుంటే 3 ఏళ్ళు వాళ్ళ దగ్గర వాళ్ళకి మీకు ఏం కావాలన్నా, మీ కుటుంబాలకు ఏం కావాలన్నా చేసుకునే అవకాశం దొరికింది. అది కూడా ప్రత్యేకమైన అవకాశం. అన్ని నియోజకవర్గాలని ముఖ్యమంత్రి చూడడం వేరు, ఈ నియోజకవర్గాన్ని గెలిపించి పనులు చేయడం వేరు. అందుకని పబ్లిక్ కూడా బాగా అర్థమైంది. ఖచ్చితంగా వాళ్ళు ఏ ఓటరు కూడా ఆలోచించి డిసైడ్ అయిపోయినారు. యాక్చువల్గా ముఖ్యమంత్రి 3 సార్లు రావడం వల్ల డిసైడ్ అయిపోయినారు. మంచి మెజార్టీతో నవీన్ యాదవ్ గెలుస్తున్నారు.
అందుకని వాళ్ళు వేరే ఆలోచనలో లేరు, పూర్తిగా మార్పు వచ్చింది. బీఆర్ఎస్ కూడా ఈ విషయం తెలుసు. ఊరికే డమ్మీగా బీజేపీని డమ్మీ క్యాండిడేట్ పెట్టారు బీఆర్ఎస్ గెలవాలని. అది కూడా పబ్లిక్ మాకే చెప్తున్నారు. మేము వెళ్ళినప్పుడు డమ్మీ క్యాండిడేట్ పెడుతున్నారు, మాకు కూడా తెలుసండి, కాంగ్రెస్కే మేము ఓటేస్తాం అని చెప్తున్నారు.
చివరగా రౌడీ కుటుంబం, రౌడీ తండ్రి, రౌడీ కొడుకు అనే మాటలు తూటాల్లాగా వినిపిస్తున్నాయి అవతల సైడ్ నుంచి. దానికి ఒక సీనియర్ లీడర్గా క్షేత్రస్థాయిలో ప్రచారం చేస్తున్న నేతగా మీరు ఏం కౌంటర్ ఇస్తారు?
అది ప్రచారం మాత్రమే, ప్రచారం వరకే అది. కానీ ప్రచారం చేస్తున్నారు, కానీ ఓటర్స్కి అది అట్లాంటి స్పందన ఓటర్స్లో కనపడలేదు. వీళ్ళు ప్రచారం సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు అని సోషల్ మీడియాలో చేస్తున్నారు. అదే సోషల్ మీడియా వాళ్ళకు ఉంది, ఓటర్స్ ఒకవైపు, social one side, election one side అయిపోయింది. ఇంకా వాళ్ళ ప్రచారాలు ఏమి పబ్లిక్ దాన్ని పెడచెవిని పెట్టారు. వాళ్ళ కుటుంబం ఎలా ఉపయోగపడ్డదని ప్రజలకు తెలుసు. అందులో లోకల్గా ఉన్నటువంటి కుటుంబం, ఆపదకి ఇమీడియట్గా నిమిషాల్లో ఆదుకునే కుటుంబం కాబట్టి ప్రజలు తెలుసండి. ఏమాత్రం వాళ్ళు దీన్ని ఇది చేయరు, వేస్ట్ చేయరు, ఓటును వేస్ట్ చేయరు. ఖచ్చితంగా కాంగ్రెస్కి గెలిపించాలని ఉన్నారు. మాకంటే వాళ్ళే స్పీడ్గా ఉన్నారు, మాకంటే వాళ్ళే ముందు వెళ్తున్నారు, అలా ఉంది.
ఓకే, ధన్యవాదాలు అర్జున్ గురుమూర్తి గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో ఉప్పు వీరాంజనేయులు, సైబరాబాద్, హైదరాబాద్.